యాడబోయావు రాజన్న ఎప్పుడొస్తావు మాయన్న, యాడబోయావు రాజన్న ఎప్పుడొస్తావు మాయన్న. నీ ఎరుక తెలియక జనమంతా ఎంగిలి పడుతలేదు జనమంతా, ఎవరికైనా నీ జాడ చెప్పరాదా, ఎవరికైనా నీ జాడ చెప్పరాదా. యాడబోయావు రాజన్న ఎప్పుడొస్తావు మాయన్న, యాడబోయావు రాజన్న ఎప్పుడొస్తావు మాయన్న. ఏరువాక వచ్చిందంటే రైతన్న మేడి పట్టి ఇరువాలు దున్నుతుంటుంటే ఆ పంచకట్టులో నువ్వని పరిగెత్తి కళ్ళని చూస్తున్నా. ఊరి రచ్చబండ కాడ బ్యాంకు రుణాలు కట్టలేదని పేరు చెప్పి చాటింపు వేస్తుంటే ఆ ఎదురుగా ఉన్న నీ విగ్రహం కాడ రుణమాఫీ లేదని ఊరంతా తల బాదుకుంటుంటే శోక సంద్రంలో ఊరంతా గుండెలు సేల రోదిస్తుంది. రాజన్న బాధ మేమెవరికి చెప్పాలి, మా రాజన్న బాధ మేమెవరికి చెప్పాలి. యాడబోయావు రాజన్న ఎప్పుడొస్తావు మాయన్న, యాడబోయావు రాజన్న ఎప్పుడొస్తావు మాయన్న. అవ్వపానం బాలేదని అంబులెన్సుకి ఫోను చెయ్యమంటే ఆ డాక్టరు చెయ్యి పట్టుకొని అవ్వని పేరేదని రాజశేఖర అంటుంటే నువ్వు యాదికొచ్చి మా నాన్న కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి రాజన్న ఎక్కడున్నావే రాజన్న. నా పెద్ద కొడుకు పట్నంకెళ్ళి ఫోన్ చేసి బాగా చదువుతున్నాడని చెబుతుంటే రాజన్న ఫీజు రీయింబర్స్మెంట్ అని అమ్మ నిన్ను తలిచి దండాలు పెడుతుంటే ఒక్కరోజైనా మా అతిథివై వచ్చి ఇంత ముద్దైనా తినరావా రాజన్న.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి మన ప్రియతమ నేత దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థలో మరి అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏమైనా అంటే సంక్షేమ పథకాలు అందించాలి అంటే దానికి కారణం రాజశేఖర్ రెడ్డి గారు. అలాగే మరి రాజశేఖర్ రెడ్డి గారు అందరి మనసులో వెలుగున్న ఆ వ్యక్తి అని, దైవంగా భావించే వ్యక్తి అని, ప్రతి ఇంటి ఆరాధ్య దేవుడు అని అందరికీ కూడా ఆ తెలిసిన నేత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఈ రోజు సంక్షేమ పథకాలు అందుతున్నాయి అంటే ఆయన తీసుకొచ్చిన విధానమే ఇది. ఒక ఆరోగ్యశ్రీ రావాలన్నా, మరి ఫీజు రియంబర్స్మెంట్ రావాలన్నా, అలాగే రైతు రైతుకి ఆపద్ బాంధవుడు అన్నా మరి రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ గుర్తించే వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాంటిది మరి జలయజ్ఞం రావాలన్నా కూడా రాజశేఖర రెడ్డి గారి వల్లే ఇన్ని రకాల సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే దానికి కారణం రాజశేఖర రెడ్డి.